Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు బియ్యం పిండితో ఆనియన్ నిప్పట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దామండి. ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా ఈ కరకరలాడే నిప్పట్లని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు శనగబేడలు తీసుకుంటున్నాను. ఈ శనగబేడలని బాగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక మిక్సీ జార్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీల్ని, 1 టేబుల్ స్పూన్ వరకు పుట్నాల పప్పు, అలాగే 8 నుంచి 9 వరకు రెడ్ చిల్లీస్ వేసుకున్నానండి. మీరు వీటిని ప్లేస్లో రెడ్ చిల్లీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 8 నుంచి 9 వరకు రెడ్ చిల్లీస్ వేసుకొని వీటిని కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుంటున్నానండి. పూర్తిగా పౌడర్లా గ్రైండ్ చేసుకోకుండా చూసారు కదండి, ఇలా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లో కానీ తీసేసుకుందామండి. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిని ఒక బౌల్లో తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు బియ్యపిండి వేసుకుంటున్నాను. ఈ బియ్యపిండి అనేది నేను ఆల్రెడీ జల్లించుకొని తీసుకున్నాను. ఒక కప్పు వరకు బియ్యపిండి తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని తీసుకుంటున్నానండి. ఒక కప్పు బియ్యపిండికి ఒక మీడియం సైజ్ ఆనియన్ని వేసుకోవాలి. మీరు బియ్యపిండిని తీసుకునే దాన్ని బట్టి ఈ ఆనియన్స్ అనేది వేసుకోవాలి. అలాగే ఇందులోకి తగినంత ఉప్పు, మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా శనగ బ్యాడల్ని, ఈ నానబెట్టుకున్న వాటర్ని తీసేసుకొని ఈ శనగ బ్యాడల్ని మొత్తం వేసేసుకోవాలండి. ఈ శనగ బ్యాడల్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. ఈ శనగ బ్యాడల్ని వేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, 2 to 3 table spoon వరకు ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇలా 2 to 3 table spoon వరకు ఆయిల్ మొత్తం వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఆనియన్స్ వేసాం కదా, ఇలా చేత్తో అంతా బాగా రబ్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. ఈ స్నాక్స్ రెసిపీస్ కాకుండా మన ఛానల్లో మరికొన్ని డిఫరెంట్ స్నాక్స్ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఇలా రబ్ చేస్తూ మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ మొత్తం బాగా రబ్ చేసి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ వేస్తూ మనం మామూలుగా చపాతి పిండిని ఎలా అయితే తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. ఈ వాటర్ అనేది నార్మల్ వాటర్ వేసుకోవాలండి, హాట్ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. నార్మల్ వాటర్ అనేవి వేసుకుంటూ మనం వీటిని చపాతి పిండిలా సాఫ్ట్గా తడుపుకోవాలి. మరీ ఎక్కువ సాఫ్ట్గా తడుపుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేస్తూ మనం వీటిని తడుపుకోవాలి.
ఇలా మొత్తం ఒక ముద్దలా తడుపుకున్న తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు మనం నిప్పట్లని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దామండి. ఈ రిమైనింగ్ పిండి అనేది డ్రై అవ్వకోకుండా వీటిని మూత పెట్టుకొని పక్కన పెట్టేసేసుకుందాం. ఇప్పుడు నిప్పట్లని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ఫ్లాట్గా ఉన్న పీటని తీసుకున్నాను. తర్వాత ఇలా ప్లాస్టిక్ కవర్ని తీసుకున్నానండి. మీ దగ్గర బటర్ పేపర్ అయినా వాటితో అయినా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర బటర్ పేపర్ లేదు కాబట్టి ఇలా ప్లాస్టిక్ పేపర్ని తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం తీసుకున్న బియ్య పిండిని తీసుకొని ఇలా ఈవెన్గా వీడియోలో చూపించినట్టు చేత్తో ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మనం మామూలుగా చపాతీని ఎలా అయితే రోల్ చేసుకుంటామో అలా రోల్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ మందంగా కాకుండా మరీ ఎక్కువ పల్చగా కూడా చేసుకోకూడదండి. మనకు కావాల్సిన సైజులో ఈ నిప్పట్లు అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించినట్టు మనం ఈ కవర్ని రొటేట్ చేస్తూ రోల్ చేసేసుకోవాలండి. ఇక్కడ కొంచెం మందంగా ఉంది కదా, సో ఇక్కడ కవర్ని ఇలా వీడియోలో చూపించినట్టు కవర్ని హోల్డ్ చేసుకుంటూ ఇలా రోల్ చేసేసుకోవాలి. ఇక్కడే కానీ మందంగా ఉండుకోకుండా రోల్ చేసుకోవాలండి. మనకు ఎంత పల్చగా ఉంటే మనకు నిప్పట్లు అనేది అంత క్రిస్పీగా వస్తాయి. ఇలా మొత్తం రోల్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సిన సైజులో ఈ నిప్పట్లు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం షార్ప్గా ఉన్న మూతను తీసుకొని ఇలా అచ్చు అనేది వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు చూసారు కదండి, మనకు కావాల్సిన సైజులో నిప్పట్లు అనేది ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. ఇలా కొంచెం షార్ప్గా ఉన్న మూతను తీసుకొని ఒకసారి ప్రెస్ చేస్తే మనకు నిప్పట్లు అనేది పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో మనకి నిప్పట్లు అనేది. ఇలా కొంచెం పల్చగా ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ మందగా ఉంటే మనకు నిప్పట్లు అనేది చాలా మెత్తగా వస్తాయండి. అలా కాకోకుండా ఇలా కొంచెం పల్చగా రోల్ చేసుకుంటే మనకు నిప్పట్లు అనేది ఎంతో క్రిస్పీగా వస్తాయి. ఈ రిమైనింగ్ పిండిని కూడా మరొకసారి రోల్ చేసుకోవాలి అండి. ఇలా వీడియోలో చూపించినట్టు మరొకసారి కవర్ని హోల్డ్ చేసుకొని ఇలా రోల్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ నిప్పట్లు అనేది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఎంతో క్రిస్పీగా ఉంటాయండి ఈ నిప్పట్లు అనేది. మామూలుగా నిప్పట్లు కాకోకుండా ఇలా ఆనియన్స్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎంతో ఈజీగా కూడా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో. ఇలానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మొత్తం పిండితో ఇలా వీడియోలో చూపించినట్టు ఈ నిప్పట్లు అనేది ప్రిపేర్ చేసేసుకోవాలండి. మీ దగ్గర ఇలా రోల్ చేయడం ఇష్టం లేకపోతే పూరీ ప్రెషర్ ఉంటుంది కదా, వాటితో అయినా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకొని వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం.
ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న నిప్పటిని వేస్తూ మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్కి సరిపడా వేసుకోవాలండి. వీటిని వేసిన వెంటనే టర్న్ చేయకూడదు. వేసాక ఈ ఆయిల్లోకి వేసాక కొంచెం ఈ నిప్పట్టు అనేది పైకి ఫ్లోట్ అవుతాయి. చూసారు కదండి, ఇలా కొంచెం బబుల్స్ తగ్గిన తర్వాత ఇలా పైకి ఫ్లోట్ అయిన తర్వాత మనం వీటిని టర్న్ చేస్తూ మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేస్తే నిప్పట్ అనేది కలర్ చేంజ్ అవుతుంది, కానీ నిప్పట్ అనేది మెత్తగా ఉంటుంది. అలా కాకోకుండా క్రిస్పీగా టేస్టీగా ఉండాలంటే మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ కలర్ చేంజ్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేస్తే పూర్తిగా చల్లారిన తర్వాత మనకు కొంచెం మాడినట్టు ఉంటుంది. సో అలా కాకుండా ఇలా కొంచెం మీడియం కలర్ వచ్చిన తర్వాత మనం వీటిని తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. చూసారు కదండి ఆనియన్ నిప్పట్లని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో. ఇలానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న నిప్పట్లన్నీ ఇలా మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీనే కాకుండా మన ఛానల్లో బియ్య పిండితో మరికొన్ని స్నాక్స్ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఈ ఆనియన్ నిప్పట్టి మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న నిప్పట్లన్నీ ప్రిపేర్ చేసుకొని వీటి అన్నీ ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి ఆనియన్ నిప్పట్లు అనేది. చూసారు కదండి ఆనియన్ నిప్పట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.